ఇగో తమ్ముళ్ళు, పెళ్లి పెట్టుకున్నాం, ఎంగేజ్మెంట్ పెట్టుకున్నాం, మంచి డ్రెస్సులు కావాలా? ఆడవాళ్ళకైతే బాగా ఆఫర్స్ ఉంటాయి. మాకు లేవే అని ఫీల్ అవ్వకండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ నవీన్ గారు తీసుకొచ్చేసారు ఈ రోజు మెన్స్ వేర్ లో. వావ్, సూపర్ ఉంది కదా నవీన్ గారు? సో మగవాళ్ళు ఫుల్ స్టాక్ వచ్చేసింది ఈ పెళ్లి సీజన్ కి అయితే కన్నా. Different different models, western models, Indo western, Jodhpuri, ఇట్లా షేర్వానీ models and three pieces, five pieces suit models, what not అండి. ఎన్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. కొన్ని శాంపుల్ చూపిస్తున్నాను, ఒకసారి రండి. మీ బడ్జెట్లో 5,000, 6,000, 8,000, 10,000, 30,000 వరకు ఎంత నుంచి అయినా సరే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. రండి, ట్రయల్ చేయండి, మీకు బాగా సూట్ అవి తీసుకుని వెళ్ళండి. ఇక్కడ మన హీరోలు అందరూ వెయిట్ చేస్తున్నారు, మీకు ట్రయల్ చూపిస్తారండి. వావ్, చూడండి, బ్యూటిఫుల్ మహారాజా సెట్ అండి ఇది. దీంట్లో కలర్ ఆప్షన్ ఉంది అవైలబిలిటీలో మన దగ్గర. సైజెస్ కూడా మనకు ఆల్మోస్ట్ XXL size వరకు అందుబాటులో అయితే ఉన్నాయి. ఇది మొత్తం సెట్ సెట్ వచ్చేస్తుంది. నెక్స్ట్ కమింగ్ టు చిరు అండి. సో రిసెప్షన్ సూట్స్ కొత్తగా డిజైన్ వచ్చాయన్నమాట. మొత్తం అంతా సో హ్యాండ్ వర్క్ వస్తుంది అనమాట. ఇది మనకు త్రీ పీసెస్ సెట్ అనమాట ఇది. సో చూడండి ఒకసారి, చాలా బాగుందండి. చిరు, ఎలా ఉంది కంఫర్ట్? సూపర్ ఉంది. చిరుకి ఏవైనా సరే మ్యాచ్ అయిపోతాయి. సో నెక్స్ట్ అండి, పెళ్లికి వెళ్ళాల్సిన వాళ్ళు మంచిగా ఇట్లా ఎథనిక్ స్టైల్లో డిఫరెంట్ గా వేయాలనుకున్నట్లయితే సపరేట్ సపరేట్ షర్ట్స్ కూడా మనకైతే ఉన్నాయన్నమాట ఇక్కడ. చూడండి, సూపర్ పర్ఫెక్ట్ ఉంది కదా. ఇక ఫైనల్లీ నవీన్ గారు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నారు. సో మంచి వర్క్ షెర్వాని వేసుకొచ్చారు. మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా చక్కటి వర్క్ అయితే వచ్చేస్తుంది, హ్యాండీక్రాఫ్ట్ వర్క్ అన్నమాట. సో ఇలాంటి నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే మన దగ్గర ఉందండి. అండ్ దీనిపైన కూడా మనకి ఇట్లా షోకేస్ బటన్స్ అయితే ఇచ్చారనమాట. సో బడ్జెట్ లో అండి, మనం 7,000, 8,000 నుంచి కూడా మన షెర్వాని స్టార్ట్ అవుతుంది. అప్ టు 20,000, 25,000 వరకు కూడా అందుబాటులో అయితే ఉందండి. సో ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్ కోసం, ట్రెండీ కలెక్షన్స్ కోసం మనం ఎక్కడో వెతికే అవసరం లేదు. మన మగువాలో చాలా కలెక్షన్ అయితే ఉంది. ఒకసారి రండి, చూడండి, నచ్చితే చక్కగా ఈ పెళ్లి షాపింగ్ మగువాతో కొలాబరేట్ చేసేసేయండి. మరి తెలుసు కదా అడ్రస్, మగువ ఫ్యాషన్ మాల్, కమలానగర్ అండి, బిసైడ్ సోనీ విజన్. అలాగే ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ తమ్ముళ్ళకి చూపించినందుకు ఖచ్చితంగా కొంచెం ఫాలో చేసి లైక్ చేయండి అబ్బా.